మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
February 13 మేషరాశి వారికి మధ్యాహ్నం తర్వాత జరిగేది ఇదే. February 13 గురువారం రోజున ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా జరిగేది ఇదే. అయితే February 13వ తారీఖున ఈ రాశి వారికి ఏం జరగబోతుందో, ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయో, కలగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని గనక పరిశీలించినట్లయితే వీరు చాలా గొప్ప వ్యక్తులు. ముఖ్యంగా ఈ సమయంలో చాలా మంచి గోచారం నడుస్తూ ఉంది. ఇక ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, మంచి మనస్సుని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. ఇతరులతో ఎప్పుడూ కూడా వాదనకి దిగడానికి ఇష్టపడరు. దాన ధర్మాలు చేయడంలో మాత్రం ఈ రాశివారు చాలా ముందుంటారు. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వీరు చాలా సులువుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఏదైనా సరే వీరికి చెప్పనవసరం లేదు. చాలా గొప్పగా అర్థం చేసుకునేటటువంటి మనస్తత్వం ఈ రాశివారిది. ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఏదైనా సరే అనుకున్నది అనుకున్నట్టు ఖచ్చితంగా సాధించి తీరుతారు. అటువంటి ఫలితాన్ని పొందటానికి వీరైతే కష్టపడుతూ ఉంటారు. అంతేకాదు, అనుకున్నది అనుకున్నట్లుగా తేరడం కోసం నానా రకాల సమస్యల పాలవుతూ ఉంటారు. అంటే ఒకటి ఎంత హార్డ్ అయినా ఏ ఒకటి అనుకున్నారంటే కనుక అది ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా చేసి తీరాలి అనేటటువంటి మొండి పట్టుదల అయితే ఈ రాశి వారికి ఉంటుంది. ఈ రాశి వారు చాలా అంటే చాలా గొప్ప వ్యక్తులు. వీరు జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళటానికి వీరికి జీవితం పట్ల మంచి అవగాహన అనేది ఉంటుంది. చిన్నప్పటి నుండి పడినటువంటి కష్టాలు, చూసినటువంటి బరువు బాధ్యతలు అన్నీ కూడా చిన్న వయసు నుండే మోసేటటువంటి కుటుంబ బరువు బాధ్యతలైనా సరే వీరికి మంచి అనుభవాన్ని, గుణపాఠాలని చెప్పుకోవచ్చు. వాటి వల్ల వీరైతే మంచి స్థాయిలో ఉండటానికి ఎంత కష్టమైనా సరే అనుభవిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సమయంలో మాత్రం ఈ రాశి వారికి మంచి అవకాశం అనేది ఉంది అనే చెప్పుకోవాలి. ఇక వీరి యొక్క ఆలోచన మంచిగా వస్తూ ఉంటాయి. ఈ సమయం అంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలానే వీరైతే కనుక వాక్చాతుర్యం కలిగిన వారనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి 2025 February 13 గురువారం రోజున ఈ రాశి వారికి మధ్యాహ్నం తర్వాత ఒక శుభవార్త అనేది తెలుస్తుంది. అలాగే ఒంటరిగా ఉండేటటువంటి ఈ రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి రాకతో వీరు ఇంకా మంచి స్థానాన్ని చేరుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఆ వ్యక్తి రాకతో వీరి యొక్క కుటుంబంలోనే కాదు, వీరి మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి మనశ్శాంతి ఎక్కువగా లభిస్తుంది. ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా విజయం అనేది పొందుకుంటారని చెప్పుకోవాలి. వ్యాపారంలో అయినా, ఉద్యోగ పరంగా అయినా, కుటుంబ పరంగా అయినా ఇలా మీరైతే కనుక ఖచ్చితంగా మంచి శుభవార్తని, ఫలితాన్ని పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఇదివరకు ఏదైనా ఒక పనిని ప్రారంభించి దాన్ని కలిసి రాలేదు అని విడిచిపెట్టినట్లయితే ఆ విధానం అయితే మీకు ఇప్పుడు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మధ్యలో ఆపేసినటువంటి ఆ పని ఇప్పుడు ముందుకు సాగిపోతుంది. మీకు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తుంది. ఇక ఈ రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.